సో మీ ఏజ్కి ఫ్యూచర్ ఎలా ఉంటుంది? మీరు ఎన్ని సంవత్సరాల వరకు బతుకుతాం అనుకుంటున్నారు? మనిషి వయసు ఆయుష్ ఎంత? హండ్రెడ్ ఇయర్స్ బతుకుతావు. అబ్బా, ఈమె చూడమ్మ దురాశ, ఎయిట్ ఇయర్స్ బతుకుతుందంట. హండ్రెడ్ ఇయర్స్ బతకాలని ఎంతమంది కోరుకుంటున్నారు? హండ్రెడ్ ఇయర్స్ బతుకుతామని ఎంతమంది అనుకుంటున్నారు? సార్ బతకండి, తప్పు లేదులే, ఓకే లీవ్ that, ఆ క్వశ్చన్ వదిలేసి. సో ఇప్పటి నుంచి మీకు హండ్రెడ్ ఇయర్స్ ఆయుష్ అనుకుంటే ఇప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలకు హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది? ఏ ఇయర్ వరకు హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది? ఇప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు? ఎయిటా? నైన్. నైన్ నుంచి హండ్రెడ్ ఇయర్స్ అంటే ఎంతవరకు వస్తుంది? Two thousand three hundred and nine అంతేనా? అన్నేళ్ళు బతుకుతారా? దేవుడా, నేను మధ్యలోనే టికెట్ కొడతానేమో. రెండు వేల నలభై ఐదు యాభై కల్లా. ఇప్పటికే ఫిఫ్టీ కొట్టినాము. దేని గురించి అంటే చాయిస్. ఈరోజు choice and fate, discipline and friendship, ఈ నాలుగు టాపిక్లు ఓ బ్రీఫ్ టాక్ మాట్లాడుకుందాం. So choice. So Matrix cinema ఎంతమంది చూసినారు ఇక్కడ? మ్యాట్రిక్స్ అని ఇంగ్లీష్ సినిమా ఉంటుంది, ఎంతమంది చూసినారు మ్యాట్రిక్స్? ఎవరైనా చూసినారా? సో మ్యాట్రిక్స్లో సో అంటే ఒక వండర్ఫుల్ వండర్ఫుల్ ఇంగ్లీష్ మూవీ, చాలా అద్భుతమైన ఇంగ్లీష్ అద్భుతమైన ఇంగ్లీష్ మూవీ. దాంట్లో మొత్తం ప్రోగ్రామింగే ఉంటుంది. అంటే మీన్ అంతా డిజిటల్గా ఉంటాడు అనమాట. ఒక పర్టికులర్ పర్సన్ ఒక టైం పీరియడ్లో ఒక పర్టికులర్ పనిలో ఉన్నాడంటే అక్కడికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక సిగ్నల్ పంపిస్తుంటారు. ఆ సిగ్నల్ అక్కడ వర్క్ చేస్తుంటుంది. మనకు కనిపించేది అక్కడ మనిషిలా కనిపిస్తుంటుంది, అక్కడ పని జరుగుతున్నట్టు అనిపిస్తుంది. హీరో ఫైట్ చేస్తుంటాడు, hero is a signal, hero is a signal, and also heroine is also a signal. That entire creation at that time is also a signal, just a signal. So quantum digits చూసినారా మీరు అందరూ? ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కాబోతున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కు లాంగ్వేజ్ ఎక్కడ స్టార్ట్ అయింది? ఫస్ట్ లాంగ్వేజ్ ఎక్కడ స్టార్ట్ అయింది? క్యాలిక్యులేటర్ ఎక్కడ స్టార్ట్ అయింది? Zero and one, zero and one అంతే, ఇంకేం లేవు. జీరో అండ్ వన్ దగ్గర నుంచి ఏబిసిడీలు వచ్చినాయి. ఏబిసిడీలకు ఒక కోడ్ ఏంది? Zero zero one. సికి zero zero one zero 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 one, డికి zero one one one, అట్లా కోడ్ ఇచ్చుకుంటూ పోయినారు. సో నువ్వు ఎప్పుడు డి బటన్ కొట్టినా కోడ్ మొత్తం కనెక్ట్ అవుతుంది. సో ఏబిసిడీల దగ్గర నుంచి సెంటెన్స్లు, సాఫ్ట్వేర్లు, C plus G, C D plus plus, Java plus, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు వచ్చినాం. దాంట్లో మొత్తం ఉండేదంతా జీరో వన్ అంతే. టోటల్ మ్యాథ్స్లో మీకు కనిపించేది ఏంటంటే జీరో వన్, దాని కంపోజిషన్ అంతే టోటల్గా పైనుంచి కింద వరకు. కానీ మ్యాట్రిక్స్ సినిమాలో కూడా పైనుంచి కింద వరకు అదే చెప్తుంటాడు.
సో వాళ్ళంతా మిషన్స్ పెట్టేసి ట్రాన్స్మిటర్ ఇస్తుంటాడు అనమాట. సో ఈ పర్టికులర్ టైంలో పర్టికులర్ ప్లేస్లో హీరో ఈ వర్క్ చేయాలి అని చెప్పేసి ఇక్కడే హీరో ఉంటాడు, కానీ ఇతని సిగ్నల్ని ఇతని ఇండే ఎంటిటీని అక్కడ పంపిస్తుంటాడు. అదొక వండర్ఫుల్ మూవీ. సో దాంట్లో సేమ్ భగవద్గీత చూసినట్టుంది అనమాట నాకైతే. దాంట్లో ప్రూవ్ రూమ్లో ఒక ఆయన కూర్చొని ఆ ప్రోగ్రామ్ మొత్తం కోఆర్డినేట్ చేస్తుంటాడు. ఆయన అనుకున్నదే అక్కడ ప్రోగ్రామ్ రన్ అవుతూ ఉంటుంది. ఆ పర్టికులర్ టైంలో ఆ పర్టికులర్ ప్లేస్లో ఆయన అనుకున్న సాఫ్ట్వేర్ ప్రకారం అక్కడ రన్ అవుతూ ఉంటుంది. అక్కడ హీరోకి ఎప్పుడు రెండు చాయిస్లు ఉంటాయి, హీరోయిన్కి ఎప్పుడు రెండు చాయిస్లు ఉంటాయి. హీరో ఏమైనా హీరోకి లాస్ట్లో ఒక చాయిస్ వస్తుందన్నమాట. విలన్ హీరోయిన్ చచ్చిపోవాలి, హీరోయిన్ చచ్చిపోవాలి ఆయన ప్రోగ్రాం ప్రకారం. కానీ హీరోకి ఒక చాయిస్ ఉంది, ఆమె చచ్చిపోకుండా నువ్వు నీ పవర్ తీసుకెళ్ళి ఆమెను సేవ్ చేస్తే అక్కడి నుంచి జరిగే క్రియేషన్ అంతా నీ మీద డిపెండ్ అవుతుంది, నీ మీద డిపెండ్ అవుతుంది. లేదు వదిలేస్తే హీరోయిన్ అక్కడ చచ్చిపోతుంది, తర్వాత నువ్వు ఎక్కడ ఉండాలో ఏం చేయాలో నేను డిసైడ్ చేస్తా. ఏది ఆ ప్రోగ్రామ్ రన్ చేసే ఆయనకి హీరోకు మధ్య జరిగే కన్వర్జేషన్ ఇది మళ్ళీ. సో అప్పుడు హీరో ఏం డెసిషన్ తీసుకుంటాడు? ఆమె అంటే ఆయనకి ఇష్టం, ఆ పర్టికులర్ పర్సన్ లేడీ అంటే ఆయనకి ఇష్టం. ఆమె చచ్చిపోతుందని తెలిసి పెయిన్ఫుల్గా ఉంటాడు, ఎమోషనల్గా ఉంటాడు. సో కింద పడుతూ ఉంటాడు ఇట్లా, హీరోయిన్ కింద పడుతూ ఉంటుంది, ఎక్కడి నుంచి త్రీ హండ్రెడ్ ఫ్లోర్స్ నుంచి కింద పడుతూ ఉంటుంది. సో అప్పుడు హీరోకున్న చాయిస్ చాలా ఫాస్ట్గా డెసిషన్ తీసుకోవాలి ఆయన. నువ్వు ఈయన ఫాలో అయితే ఆమె పోతుంది, ఈయన ఫాలో అయితే ఆమె పోతుంది, ఆమెను ఫాలో అయితే ఈయన కంట్రోల్ లేకుండా మళ్ళీ ఈయన నెక్స్ట్ జరిగేదానికి ఈయన బాధ్యత తీసుకోవాలి. హీరో ఏం చేస్తాడు అంటే మ్యాట్రిక్సే టోటల్గా భగవద్గీతే, టోటల్గా భగవద్గీతే. కర్మానుసారే బుద్ధి కర్మానుసారే. సో కర్మను మళ్ళీ మనమే క్రియేట్ చేస్తాం. సో ఈరోజు మీ అందరికీ లైఫ్లో ఒక ఛాయిస్ ఉంటుంది, ఎప్పుడు ఛాయిస్ ఉంటుంది. బాగా చదువుకోవడమా, బాగా చదువుకోలేకపోవడమా, బాగా చదువుకోవడమా, బాగా చదువుకోలేకపోవడమా. సో విధి అనేది మనల్ని ఒక డెఫినెట్గా రెండు వేల మూడు వందల తొమ్మిదో సంవత్సరం హండ్రెడ్ ఇయర్స్ అక్కడికి ఇంత వీళ్ళల్లో కొంతమందిని అక్కడ పెట్టింటుంది, వాళ్ళందరికీ ఆ ఫేట్ అడుగుంటుంది రెడీగా. సో మిగతా వాళ్ళు కూడా అంత దాకా బతకాలంటే you have to change the choice. So మంచి ఫ్రెండ్షిప్స్, మంచి డిసిప్లైన్, మంచి హెల్తీ హ్యాబిట్స్, మంచి పాజిటివ్ మైండ్ సెట్, బాడీలో నెగిటివిటీ రాకుండా చూసుకోవాలా, సొసైటీకి ఉపయోగపడేటట్టు మైండ్ సెట్ ఉండాలా, డిసిప్లిన్ ఉండాలా, యాంబిషన్ ఉండాలా, భగవంతుని పట్ల ఇంట్రెస్ట్ ఉండాలా. సో ఇవన్నీ పెట్టుకుంటే జస్ట్ లైక్ మ్యాట్రిక్స్లో హీరో డిసైడ్ చేస్తాడు. అలా ఫైనల్గా హీరో నాకు లవ్ ఇంపార్టెంట్ అని చెప్పేసి వీళ్ళు హీరోయిన్ సేవ్ చేస్తాడు. సేవ్ చేస్తే ఏమవుతుంది, మ్యాట్రిక్స్ పార్ట్ త్రీ వస్తుంది, అంటే మూడో సినిమా స్టార్ట్ అవుతుంది అక్కడ. సో అట్లా మనం కూడా భగవంతుడు మనకి స్వేచ్ఛనిచ్చినాడు. ఆ స్వేచ్ఛనిచ్చిండుకొని రకరకాల పనులన్నీ చేసి ఈరోజు ఇక్కడ కూర్చున్నాం మనందరం కూడా. సో ఎందుకు చెప్తున్నా అంటే always there is a choice to do a good thing or bad thing. నువ్వు ఇప్పుడు కూర్చొని చదవాలి అనుకుంటే చదువుకోవచ్చు, వద్దు అనుకుంటే మీ చాయిస్.
వద్దు అనుకుంటే మీ చాయిస్. సో చదివితే వచ్చే బెనిఫిట్స్ చెప్పే మెంటర్స్ మీకు చాలా తక్కువ మంది ఉంటారు. చాలా తక్కువ సందర్భాల్లో మీకు ఒక మెంటర్షిప్ వస్తుంది అనమాట. చాలా తక్కువ సందర్భాల్లో అది కాదమ్మా, నువ్వు ఇప్పుడు బుక్కులు తీసుకొని చదివితే ఈరోజు ఈ సబ్జెక్ట్ ఇంత కన్ఫ్యూజన్ ఉంటుంది, ఈ కన్ఫ్యూజన్ దాటి ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే నీ లైఫ్ ఇలా బాగుంటుంది, దాన్ని బట్టి నువ్వు చదువుకో అని చెప్పే మెంటర్ ఉంటే మేబీ మనం థింక్ చేయొచ్చు, మేబీ మనం థింక్ చేయొచ్చు, మేబీ మన డెసిషన్ మార్చుకొని ఆ రోజు బాగా చదవచ్చు. కానీ అడ్డ అట్లాంటి ఫ్రెండ్సే కొంత కంటిన్యూ మనతో ఉండరు, అట్లాంటి మైండ్ సెట్టే మనకు కంటిన్యూ మనతో ఉండదు. అప్పుడు చాయిస్ ఫెయిల్ అవుతుంటుంది, మనం తీసుకున్న పని ఫెయిల్ అవుతుంటాం, ఎక్కడో ఫెయిల్ అవుతుంటాం. Okay, so there is always a choice. So మీరు ఇప్పటి నుంచి కూడా మొదలు పెడితే బాగా చదవాలి అనుకున్న వాళ్ళందరూ మంచి కెరీర్కి వెళ్తూ ఉంటారు. చదువుదాం రేపు పొద్దున, టైలరింగ్ మిషన్ వచ్చులే నాకు, ఏదో పని చేసుకుందాం వచ్చింది, అది చాయిస్. అందువల్ల always take a better choice. So better choice తీసుకోవాలంటే మంచి మెంటర్ ఉండాలి, మంచి క్రమశిక్షణ ఉండాలి. క్రమశిక్షణ, మీకున్న సమయాన్ని వాడుకునే దానికి ఒక మంచి క్రమశిక్షణ ఉండాలి, మంచి మెంటర్ ఉండాలి మనకి. ఈ రెండింటిని మనకు చెప్పే ఫ్రెండ్ ఎవరున్నారు? ఎందుకంటే పక్కనవాడు కూడా వాడి ఫేట్ మీద డిపెండ్ అయ్యి నీకు చెప్తుంటాడు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ రకరకాల ఫేట్స్ ఉంటాయి, ఒక్కొక్కరిది ఒక్కొక్క విధిరాత ఉంటుంది. సో వాళ్ళు నీకు చెప్పేది కూడా వాని బయట ఫేట్ ప్రకారమే చెప్తూ ఉంటాడు. మరి బిజినెస్ చేస్తానంటే వద్దులేరా అప్పుల పాలవుతావు అని చెప్పి ఆపేస్తుంటాడు, ఎందుకంటే వాడికి భయం. మేబీ మీకు మీలో ఆ బిజినెస్ చేసి ఒక కొన్ని వందల కోట్లు సంపాదించే టాలెంట్ ఉండొచ్చు, వద్దులేరా మామ నీకు ఎందుకు ఆ బిజినెస్ సైడ్ మళ్ళీ అప్పుల పాలవుతావు అని చెప్పినందుకు ఆగిపోతున్నాం. అంటే ఆ ఫ్రెండ్షిప్లో కూడా పక్కనోడి మైండ్ సెట్ని బట్టే మనకు ఒక గైడెన్స్ వస్తుంది, కానీ మనకు యూజ్ఫుల్ అయ్యేటట్టు, మనల్ని అగ్మెంట్ చేసేటట్టు, మనల్ని వండర్ఫుల్గా తయారు చేసేటట్టు ఒక గైడెన్స్ రేర్గా వస్తుంది. సో మెడిటేషన్ వీటన్నింటికీ ఆన్సర్ చెప్తుంది. మీకు ఇప్పుడు చెప్పిన చాయిస్కు ఆన్సర్ చెప్తుంది, మీకు ఇప్పుడు చెప్పిన విధికి ఆన్సర్ చెప్తుంది, ఫేట్, మంచి ఫేట్ని క్రియేట్ చేసుకోవడానికి మెడిటేషన్ ఆన్సర్ చేస్తుంది, డిసిప్లైన్, క్రమశిక్షణకు మెడిటేషన్ ఆన్సర్ చెప్తుంది, మంచి ఫ్రెండ్షిప్ కూడా మెడిటేషన్ ఆన్సర్ చెప్తుంది, మంచి ఫ్రెండ్షిప్ కూడా మెడిటేషన్ చాలా హెల్ప్ అవుతుంది. సో ముఖ్యంగా heartfulness meditation by Guru meditation. So వీళ్ళందరూ మాస్టర్స్, వీళ్ళు లాలాజీ, బాబూజీ, చారీజీ, కమలేష్ పటేల్ ఇప్పుడున్న ప్రజెంట్ మాస్టర్ అయినా. సో వీళ్ళందరూ కూడా మెడిటేషన్ ట్రైనర్స్. సో వాళ్ళతో కలిపి ధ్యానం చేస్తే, వాళ్ళతో కలిపి కూర్చొని ధ్యానం చేస్తే, సో చాయిస్, ఫస్ట్ చాయిస్ అనుకున్నాం కదా. సో చాయిస్ తీసుకునేటప్పుడు మనలో ఎమోషన్ లేకుండా మన భవిష్యత్తు మనకు క్లియర్గా కనపడుతూ, ఓకే నేను ఈ పని కరెక్ట్గా చేస్తున్నానని మీ హృదయం మీకు ఒక మంచి చాయిస్ ఇస్తూ మిమ్మల్ని మోటివేట్ చేస్తుంది. మంచి చాయిస్ సైడ్ మెడిటేషన్లో వెళ్తావు. హండ్రెడ్ పర్సెంట్ heartfulness మెడిటేషన్లో మీరు తీసుకునే డిసిషన్ మంచిదే.
ఆ మంచి చాయిస్ సైడ్ వెళ్తాం. సో మంచి చాయిస్ అక్కడ వచ్చేసింది, మంచి ఫేట్. ఇంకా ఆల్రెడీ మంచి చాయిస్ తీసుకున్న తర్వాత మంచి ఫేట్ కూడా వస్తుంది. సో మీ నిర్ణయాలే మీ జీవితం అని ఎవరు చెప్పినారు? ఎవరు చెప్పినారు? మీ నిర్ణయాలే మీ జీవితం అని ఎవరు చెప్పినారు? ఎవరు ఒక్కరు చెప్పినా చాక్లెట్ ఇస్తా, ఇప్పుడు జబ్బులో ఉంది. సత్యదేవ్ చెప్పినాడు. ఏ సినిమాలో? బ్లఫ్ మాస్టర్ సినిమాలో. నవ్వండి. సో మీ నిర్ణయాలే మీ జీవితం. సో మెడిటేషన్ చేయాలనుకోవడం మీ నిర్ణయం, అందులో మంచి చాయిస్ రావడం మీ డెసిషన్, మీ మీ ఫేట్. అక్కడి నుంచి మీ ఫేట్ బిల్డప్ అవడం ఇంకోటి. ఇంకోటి డిసిప్లైన్. సో బాడీలో బ్రెయిన్ ఎట్లా డెవలప్ అయింది, బ్రెయిన్ దేని బేస్డ్గా డెవలప్ అయింది మనకి? సో మీ అందరికీ చెప్పాను కదా నిన్న సూపర్ కంప్యూటర్ బ్రెయిన్ అని. Super computer brain. So ఆ బ్రెయిన్ ఏం చేస్తుంది మిమ్మల్ని? మిమ్మల్ని ఏం చేస్తుంది? అనుక్షణం బతికిస్తుంది. మీరు బతుకుతున్నాం అనుకుంటున్నారేమో, మీకు బద్ధకం, చాలా బద్ధకం. ప్రతి మనిషికి ప్రతి జీవికి బద్ధకం ఉంటుంది, విపరీతమైన బద్ధకం ఉంటుంది. కానీ బ్రెయిన్ బద్ధకాన్ని వదిలేసి మీ గుండె నిత్యం కొట్టుకునేటట్టు చేస్తుంది, మీరు నిత్యం గాలి తీసుకునేటట్టు చేస్తుంది. మీరు ఎక్కడన్నా ముళ్ళ మీద నడిచిపోతా ఉంటే మీ ముళ్ళు కుచ్చుకుంటున్నాయి, కాలు ఆ ఏరియాలో వెళ్ళొద్దని చెప్పి ఒక గైడెన్స్ ఇస్తుంది. మీ స్కిన్కి ఎప్పుడు కూడా చలి పెడతా ఉంది లేదా ఉడుకు పెడతా ఉంది, ఆ రెస్ట్ తీసుకోలేదంటే చలిగా ఉండకుండా చూసుకో, వెచ్చగా ఉండేటట్టు చూసుకో. మీ బ్రెయిన్కి ఒకటి ఇస్తా ఉంది, నొప్పిని ఇస్తుంది బ్రెయిన్. ఆ నొప్పి వల్ల మీరు ఏ పని చేయకూడదో డిసైడ్ అయిపోతూ ఉంటుంది. ఆ రకంగా బ్రెయిన్ మిమ్మల్ని ఎప్పుడూ ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటుంది. మీ లైఫ్ నిలబెట్టేది బ్రెయిన్. ఆ బ్రెయిన్ డిజైన్మెంట్ ఎట్లా జరిగింది? దాంట్లో సర్కేడియన్ రిథమ్ అని ఒకటి ఉంటుంది. సర్కేడియన్ రిథమ్ తెలుగులో ఏమంటారు మాది? సర్కేడియన్ రిథమ్ తెలుగులో ఏమంటారు నాకు కూడా తెలియదు. సర్కేడియన్ రిథమ్ అని చదువుకున్నాం బయలాజికల్గా సర్కేడియన్ రిథమ్. సో పక్షులు ఏడు గంటలకల్లా చెట్ల మీద వాళ్ళు పోయి నిద్రపోతూ ఉంటాయి. పొద్దున్నే నాలుగు గంటల కిలకిలా రావాలంటే కుతు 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 అట్లా లేస్తూ ఉంటాయి. వాటికి ఎవరు చెప్పినారు ఏడు గంటలకు పడుకోమని? ఎవరు చెప్పినారు పొద్దున్న నాలుగుకి లేయమని? జంతువులన్నీ కూడా దాని బ్రెయిన్నే ఫాలో అవుతాయి, మనిషి తప్ప. మనకు రాత్రి పన్నెండు గంటలకు సెల్లు కావాలా, ఒంటి గంటకు రీల్ చూసండలా. ఏమే కూర్చొని ముగ్గులు వేసుకుందాం పట్టి, ముగ్గురు కలిస్తే కుప్పలు నాన్న డాటా అంతా ట్రాన్స్ఫర్ అవుతుంటుంది. వరల్డ్లో ఫాస్టెస్ట్ డాటా ఎక్కడ ట్రాన్స్ఫర్ అవుతుందంటే ముగ్గురు ఆడవాళ్ళు కూర్చుంటే ట్రాన్స్ఫర్ అవుతుంటుంది. అక్క పక్కింటి అక్క ఇంత పెద్ద నెక్లెస్ తెచ్చుకుందక్క, ఊనక్క చీర అయితే ఆమె కుట్టించుకుందక్క. అసలు ఆ ఎక్స్ప్రెషన్ చూడాలి డాటా ట్రాన్స్ఫర్ అప్పుడు. అసలు ఇట్లా పెట్టుకొని ఇట్లా అక్క అసలు ఈ జీవితం అంతా అక్క అసలు అంటే పొద్దున్న మీరు కూడా అట్లే తయారవుతారు. ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత ఆఫీస్లో కూర్చొని ఏమే ఆడా మేనేజరు అబ్బా అసలు సెల్లు ఇట్లా చూస్తున్నాడే అని ఎక్స్ప్రెషన్స్ పెడతా ఉంటారు. మీదే ఆ డాటా ట్రాన్స్ఫర్, విపరీతమైన డాటా ట్రాన్స్ఫర్. మళ్ళీ మళ్ళీ ఫ్రెండ్షిప్స్ అంటాం, అట్లాంటివన్నీ చేసుకుంటా సర్కారీ రితంను బ్రేక్ చేసుకుంటాం.
జీవ గడియారం. జీవ గడియారం అంటే మీరు ఏ టైంకి పడుకుంటే మీ హెల్త్ బాగుంటుందని మీ బ్రెయిన్కి తెలుసు. అది ఇంప్లిమెంట్ చేస్తా అంటే మీరు పట్టించుకోరు. మీ బ్రెయిన్కి అన్నీ తెలుసు, మిమ్మల్ని ఎట్లా పడుకోబెట్టుకోవాలో తెలుసు, మిమ్మల్ని ఎట్లా నిద్రపోగొట్టాలో తెలుసు, మీకు హెల్త్ ఎట్లా బాగా చేయాలో తెలుసు, అన్నీ తెలుసు దానికి. మీకు షుగర్ వస్తే ఏం తినకూడదో అదే చెప్తుంది, బాగా చెప్తుంది, క్లియర్గా చెప్తుంది. కానీ మీ బ్రెయిన్ మీరు ఫాలో కారు. సో డిసిప్లైన్, సో మెడిటేషన్ చేస్తూ వెళ్తే మీ బ్రెయిన్లో ఉన్న ఆ జీవ గడియారానికి, మీ యాటిట్యూడ్కి, మీ బిహేవియర్కి కరెక్ట్గా లింక్ పడుతూ సింక్ పడుతూ ఒక లైన్ లేక వస్తూ వస్తాం మనం అందరం కూడా. డెఫినెట్గా ఒక లైన్ లేక అయితే ఖచ్చితంగా వస్తాం. ఆ రకంగా డిసిప్లిన్ అలవాటు అవుతుంది. నాలుగోది ఏది మాట్లాడుకుందాం? మంచి ఫ్రెండ్షిప్. ఫ్రెండ్షిప్. సో మనందరం ఇక్కడ ఉన్న వాళ్ళం, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్. నా దరిద్రం ఏదో నా అదృష్టం ఏదో దాని తగ్గట్టు నేను బతుకుతున్నా. నువ్వు వచ్చి నన్ను ఏదైనా నిర్ణయం అడిగినాను అనుకో, నా దరిద్రాన్ని నీకు అంటగడతా. రే ఆడికి పోరా, ఆడిపోయి కూర్చోపో అంటాం. మమ్మ ఆడిపోయి కూర్చొని టీ తాగేదంటే నువ్వు నేను చెప్తాను అనమాట, నా దరిద్రం ఆడున్నది, పోదాం పరా ఆడ కూర్చొని టీ తాదామంట. అఫ్కోర్స్ జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆడికి పోతే ఏమైంది, చెట్టు కొమ్మ విరిగి ఇద్దరి మీద పడింది. నా దరిద్రాన్ని మీకు అంటించినట్టే. ఓకే, వాడెవడో తాగింటాడు, రారా పోదాం బండ్లు అని చెప్పి నిన్ను ఎక్కించుకుంటాడు. రేపు పొద్దున్న జరగబోయేది ఇదే. వీడు బీటెక్లోకి అక్కడికి పోయిన తర్వాత ఎక్కువ బండి ఎక్కుంటారు, రుర్రు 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 అని పోతా అంటాడు. వాడు ఫుల్ తాగింటాడు, వాడి దరిద్రం అది. నువ్వు వాడిని బండి ఎక్కిపోతాను, తప్పని పోయి రోడ్డు మీద పడినారు, పొర్లాడుతుంటారు ఇద్దరు రోడ్డు మీద, మొగమంతా తోకపోయింటుంది, కాళ్ళు చేతులు ఇరిగింటాయి. ఆ దరిద్రాన్ని మీకు అంటించుకున్నట్టు. So is a good friend? No friend. So who is best friend to us? మనల్ని సృష్టించిన ఆ భగవంతుడే బెస్ట్ ఫ్రెండ్. సో ఆయన నుంచి గైడెన్స్ తీసుకోవడం ఎట్లా అంటే, మెడిటేషన్లో, heartfulness మెడిటేషన్లో కూర్చున్నప్పుడు నీ ఎమోషన్స్ అన్నీ తొలగిపోయి నీలో ఒక ప్రశాంతతను క్రియేట్ చేస్తూ, ఒక స్వచ్ఛమైన ఫీలింగ్ క్రియేట్ చేస్తూ, మెడిటేషన్ చాలా బాగుంటుంది, రోజు మెడిటేషన్ చేసుకుంటే బాగుంటుందని మనకు ఒక దగ్గర అయ్యే ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారంటే భగవంతుడే. ఆ రకంగా మెడిటేషన్ అన్ని రకాలుగా ఆన్సర్ చేస్తూ వెళ్తుంది. మీ కెరీర్ కెరీర్కి ఉపయోగపడుతుంది, మీ డిజైనింగ్కి ఉపయోగపడుతుంది, డిసిప్లిన్కి ఉపయోగపడుతుంది, చాయిస్ మేకింగ్లో ఉపయోగపడుతుంది. ఎక్స్క్లూజివ్లీ మీరు ఎగ్జామ్ స్ట్రెస్కి వస్తారు కదా, ఎగ్జామ్ స్ట్రెస్లో ఏం చేస్తారు? ఏ పెడదామా, బి పెడదామా, సి పెడదామా, ఏ పెడదామా, బి పెడదామా, సి పెడదామా, సి పెడతారు లాస్ట్లో. అది ఏ ఉంటుంది ఆన్సరు. అందరికీ అదే ఆన్సర్. ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ అయినారా లేదా? రాంగ్ ఆన్సర్స్ ఇక్కడ ఎంతమంది పెట్టినారు మీకు తెలిసి? ఆలోచించి ఆలోచించి రాంగ్ ఆన్సర్స్ ఎంతమంది పెట్టినారు? అందరూ ఎత్తండి చేతిలో, సిగ్గుండాలి. అందరూ కరెక్ట్ పెట్టింటే నూరు మార్కులు రాలే కదా, అందరూ తప్పులు పెట్టింటారు డెఫినెట్గా. సో మెడిటేషన్ అనేది చేస్తూ వెళ్తే ఈ స్ట్రెస్ తగ్గుతూ మన హృదయం మనకు కరెక్ట్ ఆన్సర్ స్ట్రైక్ చేస్తూ ఎగ్జామ్స్లో కూడా మంచి పెర్ఫార్మెన్స్, మంచి మార్కులతో పాస్ అవుతాం. సో ఇవన్నీ జరుగుతాయి. ఓకే, సో ఈ మెడిటేషన్లో నిన్న మెడిటేషన్ గురించి మాట్లాడుకున్నాం heartfulness సిస్టంలో. ఈరోజు క్లీనింగ్ గురించి సిస్టర్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దాని ప్రకారం మీరు గైడెన్స్ ఫాలో కండి. Thank you.
నాకు క్లాప్స్ నచ్చవు, క్లాప్స్ వద్దు, క్లాప్స్ వద్దు, క్లాప్స్ వద్దమ్మా, వద్దంటే కూడా పెట్టుకుంటాను. సర్లే ఓకే.
చాలా బాగా చెప్పారు కదా సార్.
వద్దమ్మా, మైక్ పెట్టుకొని చేతిలో పట్టుకోవద్దు, శారీలు పెట్టేసుకో. కింద పడేస్తా.
చేతిలోనే పెట్టుకుంటా, చేతిలోనే పెట్టుకుంటా.
ఒక్క నిమిషం ఏమనుకోవద్దు, మైక్ పెట్టేసుకో. అది ఆరు వేలు ఉంటుంది, కింద పడితే చెడిపోతుంది. అది ఆరు వేలు పట్టాలి,
ఇప్పుడు పాడవలేదుగా.
ఏమో తెలియదు, పని చేయండి ఫ్యాన్.
Good morning everyone. నిన్న మనం ఏం నేర్చుకున్నాం చెప్పండి? Relaxation and relaxation technique and meditation. మరి రోజంతా మిమ్మల్ని అబ్జర్వ్ చేసుకున్నారా? ఈరోజు మెడిటేషన్ చేసినాను, ఎట్లుంది నాకు అని చేసినారు. తను చెప్తానంది ఫస్ట్, తను చెప్పాక ఇంకా ఒకరికి ఛాన్స్. రెడీగా ఉండండి. మళ్ళీ రోజంతా ఎట్లా గడిచింది అని చెప్తుంది.
నిన్న మెడిటేషన్ చేసినందుకు నాకు కొంచెం రిలాక్స్గా అనిపించింది అనమాట. చదివేటప్పుడు స్ట్రెస్ లేకుండా బాగా ఫీల్ హ్యాపీగా చదివాను అనమాట.
Very good. ఇంకా ఇంకొకరండి, మీరు కూర్చున్న దగ్గరికైనా తెచ్చిస్తాను. ఏ ఆ పిల్ల చెప్పింది ఇంకోరు చెప్పకపోతే ఎట్లా? ఏం పేరమ్మా? తేజ చెప్పింది. ఇంకెవరు రారా? టైం వేస్ట్ చేసేది వద్దు. హ్యాండ్ రైజ్ చేయండి ఎవరైనా చెప్పేట్లంటే.
నిన్న నా మైండ్ అంతా పీస్ఫుల్గా ఉంది. ఏం చదివినా కూడా తొందరగా గ్రాస్ప్ చేసుకున్నాను.
ఒక్కరోజు చేస్తేనే ఇంత డిఫరెన్స్ మనకు తెలుస్తున్నప్పుడు, ప్రతిరోజు మనం చేసినప్పుడు దాని రిజల్ట్ ఇంకా చక్కగా ఉంటుంది. అంటే ఒక్క రోజుకే మనకి ఇంత రిజల్ట్ కనపడుతుంది అంటే ప్రతిరోజు చేసుకుంటే ఎట్లా ఉంటుంది అనేది మీరే ఆలోచించండి. ఓకే, ఇప్పుడు మెడిటేషన్ జనరల్గా ఎప్పుడు చేస్తాము? అర్లీ మార్నింగ్ చేస్తాం కదా. మీరు లేచిన వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఒక టెన్ మినిట్స్ చేసుకుని ఆ తర్వాత స్టడీ అవర్స్కి వెళ్ళిపోండి. ఓకేనా? ఇప్పుడు నేను ఏదైతే చెప్తానో అది ఈవినింగ్ టైమ్స్ చేస్తాం, క్లీనింగ్ ప్రాసెస్ అని. ఇది ఈ heartfulness మెడిటేషన్లో ఉన్నటువంటి యునిక్ ఫీచర్, క్లీనింగ్ ప్రాసెస్ అనేది. ఈ క్లీనింగ్ ప్రాసెస్ ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని చెప్తాను. ఫస్ట్ కాంప్లెక్సిటీస్, ఇంప్యూరిటీస్ ఈ రెండు కూడా నా హార్ట్లో ఫామ్ అయి ఉన్నాయి. అంటే ఏమంటే ఇవి మనం ప్రతిరోజు చేసే పనుల వల్ల చూసినవి, విన్నవి, మాట్లాడినవి ఇవన్నీ కూడా ఇంప్రెషన్స్ లాగా మన హార్ట్ మీద ఫామ్ అయి ఉంటాయి. ఇప్పుడు సపోజ్ సిమెంట్ అప్పుడప్పుడే వేసామనుకోండి, దాని మీద నేను కాలు పెడితే ఏమవుతుంది? అక్కడ అలాగే అచ్చుపడిపోతుంది కదా, ఒక ఇంప్రెషన్ అనేది అక్కడ పడ్డది. మనం చేసే పనులు కానీ, ఆలోచించినవి కానీ, ఫీల్ అయినవి, లేదా చూసినవి, విన్నవి, మాట్లాడినవి, ఇవన్నీ కూడా అలాగా మన హార్ట్ మీద సమ్ ఇంప్రెషన్స్ అనేవి ఫామ్ చేసుకుని ఉంటాయి. మనకు అది అర్థం అవ్వదు, కానీ ఆ సమ్ ఎమోషన్ అనేది ఫామ్ అయి ఉంటుంది. సపోజ్ నేను అర్చాను అనుకో, తనని తేజాని అర్చినాను, తనకు లోపల ఆ ఎమోషన్ ఫామ్ అయి ఉంటుంది, కోపమో బాధనో లేకపోతే ద్వేషమో ఏదో ఒకటి ఎమోషన్ అయితే ఫామ్ అయి ఉంటుంది కదా. అట్లాగే పొగిడాను అనుకో, అబ్బా ఈ టీచర్ ఎంత మంచివారు అని, అది కూడా ఒక ఇంప్రెషనే. సో మనకు ఏది వద్దు, మంచిది వద్దు, చెడుది వద్దు, అన్ని ఇంప్రెషన్స్ తీసేసుకోవాలి. అలాగా కాంప్లెక్సిటీస్, ఇంప్యూరిటీస్ అనేవి రెండు ఏర్పడతాయి ఇక్కడ. ఆ కాంప్లెక్సిటీస్, ఇంప్యూరిటీస్ అన్నీ కూడా ధ్యానానికి ఎలాగైతే కూర్చుంటామో అలాగే కూర్చుంటాము. ఒక ట్వంటీ మినిట్స్ చేసుకుంటే చాలు, చాలా రిఫ్రెషింగ్గా కూడా ఉంటుందన్నమాట. కాంప్లెక్సిటీస్, ఇంప్యూరిటీస్ ఈ రెండు కూడా ఇక్కడ హార్ట్లో ఉన్నవన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి. ఎక్కడి నుంచి వెళ్ళిపోతున్నాయి? నా బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోతున్నాయి. ఏ రూపంలో? పొగ రూపంలో. సో కాంప్లెక్సిటీస్, ఇంప్యూరిటీస్ నా హార్ట్లోంచి బయటికి పొగ రూపంలో వెనక భాగం నుంచి బయటికి వెళ్ళిపోతున్నాయి. ఎక్కడి నుంచి అంటే ఈ భాగం నుంచి మనం కూర్చునే భాగం వరకు మొత్తం ఆ భాగం మొత్తం నుంచి కూడా బయటికి పొగ రూపంలో వెళ్ళిపోతున్నాయి అనే భావంతో కూర్చుంటాం. కూర్చుంటే సరిపోదు, will power use చేయాలి. మనలో ఉన్నటువంటి సంకల్ప శక్తిని ఉపయోగించాలి, తోసేస్తున్నట్టుగా వాటిని భావించుకోవాలి. సపోజ్ నేను ఈ ఫ్లోర్ క్లీన్ చేయాలి, చీపురు పట్టుకుని నిలబడితే సరిపోతుందా? ఏం చేయాలా? ఫోర్స్ అనేది అప్లై చేయాలి కదా చేతి మీద. అట్లాగే లోపల మనము అట్లాగా ఫోర్స్ అనేది అప్లై చేసి మన విల్ పవర్ని అప్లై చేసి బయటికి తోసేస్తున్నట్టుగా భావిస్తాం. మీరు మీకు అందరికీ ఇంట్లో స్మార్ట్ ఫోన్స్ ఉంటాయి కదా, హాలిడేస్లో వెళ్ళినప్పుడు చూడండి, heartfulness cleaning animated video Telugu, మీకు కావాల్సిన లాంగ్వేజ్లో చూడొచ్చు. ఒక యానిమేషన్ వీడియో వస్తుంది, త్రీ మినిట్సే ఉంటుంది అది, బట్ మనం అది ట్వంటీ మినిట్స్ ఆ పని చేస్తాం. తప్పకుండా చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఏం చెప్పినాము? టూ వర్డ్స్ చెప్పాను. ఏంటి?
Very good. Complexities, impurities ఎక్కడి నుంచి వెళ్ళిపోతున్నాయి? హార్ట్లోంచి, హార్ట్లోంచి బయటికి వెళ్తున్నాయి. ఎక్కడి నుంచి వెళ్ళిపోతున్నాయి? బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోతున్నాయి. ఏ రూపంలో? పొగ రూపంలో వెళ్ళిపోతున్నాయి. ఈ విధంగా మీరు దాదాపు పదిహేను నిమిషాలు కూర్చుంటారు. ఇదే భావంతో will power apply చేస్తూ కూర్చుంటారు. ఆ తర్వాత మీకు హార్ట్ ఉన్న ప్రదేశంలో వెంటనే మీరు ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసిన వెంటనే తెలియకపోవచ్చు, కానీ కొద్ది రోజులు అయిన కొంతమందికి తెలియొచ్చు. సెన్సిటివిటీ ఉన్న వాళ్లకు తెలుస్తుంది, లే కొంచెం సెన్సిటివిటీ తక్కువ ఉన్న వాళ్లకు కొద్ది రోజుల తర్వాత తెలుస్తుంది, రైట్? ఇక్కడ మన హార్ట్ ఉండే భాగంలో ఎప్పుడైతే ఫిఫ్టీన్ మినిట్స్ దాదాపు పడుతుంది, ఆ భా ఆ భాగంలో తేలికగా అనిపిస్తుంది అన్నమాట. తేలికగా అనిపించినప్పుడు నా ఎదురుగా దివ్యశక్తి యొక్క మూలం ఉంది, లేదా డివైన్ సోర్స్ ఉంది. ఆ సోర్స్ నుంచి డివైన్ కరెంట్ నా హృదయంలోకి ప్రవహించి నేను మరింత ప్యూర్గా, మరింత సింపుల్గా తయారయ్యేందుకు సహాయం చేస్తుంది. నా హృదయం భగవంతుని ఆలయంలాగా తయారైంది. ఆ భావనతో ఫైవ్ మినిట్స్ కూర్చుంటాం. ఎంతసేపు అయింది? మొత్తం ఎంతసేపు అయింది? ట్వంటీ మినిట్స్ చేస్తే చాలు. ఫిఫ్టీన్ మినిట్స్ క్లీనింగ్ చేసుకుంటాము. కానీ ఆ క్లీన్ అయిన ప్రదేశంలో మళ్ళీ ఏమైనా చేరకుండా ఉండటం కోసమని ఈ డివైన్ సో డివైన్ సోర్స్ నుంచి డివైన్ కరెంట్ వచ్చి ఆ హార్ట్లో నింపేస్తుంది అనమాట. ఇప్పుడు మనం బయట కూడా చూస్తూ ఉంటాం, ఎక్కడైనా ఖాళీ స్థలం ఉందనుకోండి, ఏమవుతుంది? చాలామంది చెత్త తీసుకొచ్చి అక్కడే పడేస్తూ ఉంటారు. సో అలాగా మళ్ళీ మన హార్ట్లో చెత్త అనేది చేరకుండా ఆ డివైన్ కరెంట్ను లోపల స్వీకరించి ఆ ప్లేస్ను నింపేస్తున్నాం అన్నమాట. ఈ విధంగా చేసుకోవటం వల్ల ఎమోషనల్ వెల్ ఎమోషనల్ వెల్బీయింగ్ ఉంటుంది, బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఎమోషనల్గా ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా ఉంటారో మీరు చేయాలనుకున్న పనులన్నీ చక్కగా చేయగలుగుతారు. మన కోపమో, బాధనో, భయమో ఇలాంటి ఎమోషన్స్ ఉన్నప్పుడు పనులు సరిగ్గా చేసుకోగలుగుతామా? కానీ బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు చేసుకోగలుగుతాం. అందుకు మనకు హెల్ప్ చేస్తుందన్నమాట ఈ క్లీనింగ్ ప్రాసెస్. అలాగే ధ్యానంలో ఆలోచనలు ఎంతమందికి వచ్చినాయి నిన్న?
ఎవరికి రాలేదా? ఆలోచనలు రాలేదా? అమ్మ బాబాయ్, అంత చక్కగా బల ధ్యానం చేసినారా? లేకపోతే భయపడుతున్నారా చేయెత్తడానికి? చక్కగా ధ్యానం చేసినారా? ఓకే. ఆ ఆలోచనలు రాకుండా ఈరోజు ఈవినింగ్ నేను క్లీనింగ్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ డే మెడిటేషన్ ఆలోచనలు లేకుండా చాలా చక్కగా కుదరడానికి హెల్ప్ అవుతుంది అన్నమాట. ఎందుకంటే ఈ ఎమోషన్స్ అన్నీ తొలగిపోయాయి, అక్కడంతా కూడా ఆ డివినిటీ నిండి ఉంది. సో మెడిటేషన్ అనేది చాలా ఈజీగా చేసుకోగలుగుతాం. అలాగే రేపు ఒక ప్రాసెస్ తెలుసుకుంటాము, దానివలన కూడా అది కూడా మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడం, ఈ రెండు కూడా connecting with the inner self and cleaning process, ముందు రోజు చేసుకునే ఈ రెండు ప్రక్రియలు నెక్స్ట్ డే మనం చేసేటువంటి మెడిటేషన్కు చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. మీరు దయచేసి ఇదంతా టైం వేస్ట్ అనుకోవద్దు. మీరు ఎమోషనల్గా కానీ ఫిజికల్గా కానీ హెల్దీగా ఉండడానికి, మానసికంగా స్ట్రాంగ్గా ఉండటానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. ఓకేనా? తప్పకుండా ప్రాక్టీస్ చేసి చూడండి.